శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారము సాలించి భూభారం తగ్గించి ఏడుకొండలే నామముతో శ్రీనివాసుడనే పేరుతో ఇవాళ రోజున మన అప్పారావు గారు గృహమునందు వెంకన్నబాబు జనమాలవుతున్నాడు కాబట్టి కూర్చున్న పరమతులందరూ గోవిందనాలి.
ఆ ఆ ఓహో ఆహా ఆ ఆ ఆ
వేడికొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
గోవిందని బలేగన్నారే.
ఒక్కరు అనలేదు.
అంటే ఈ ఆలవేరికి గోవిందనరా ఏ
ఆ ఆ అంటారు. అంటే దోమలు కుట్టేస్తే దోమలా కొడతారా గోవిందంటారా?
అమ్మో నాయన, భగవంతుడు స్వామి జన్మిస్తున్నాడు కాబట్టి కూర్చున్న అక్క చెల్లెలందరూ కూడా చేతులు జోడించి గోవిందనామం చేయాలి.
ఆ ఆ ఆహా ఆ
వేడి కొనలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
శ్రీరామ రామ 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 రామయ్య.
ఓహో
బాబులు ఏడో భవనందు వేడి కొండలవ
రామ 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 రామయ్యో ఏడో భవనందు మన వేడే కొండల వారు.
ఏడో భవనందు మన ఏడే నాయన వేడి కొండలు స్వామి జనమాలవుతున్నాడట. భగవంతుడు ఏ విధంగా జనమాలవుతున్నాడా?
ఆ
బాబుల నల్ల నల్లని వారు నామాల గల స్వామి
ఓహో
మన కలియుగానికి దేవుడు జనమాలవుతుంటే
నల్లని వాడు నామాలు గలవాడు కలియుగానికి దేవుడు జనమాలు
కలియుగానికి దేవుడు జనమాలు. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి జనమాలవుతుంటే కళకాంతులు మారిపోతున్నాయటండి.
ఎలాగా?
బాబుల వెండి కాగడాలు వెలుగుతానున్నాయి.
ఓహో
ఇవాళ రోజునే మన అప్పారావు గారింటి కాడ బాబుల కంచు కాగాడాల కలుగుతానున్నాయి.
ఆహా కాగడాలు వెలుగుతానున్నాయో
వెలుగుతానే ఉన్నాయి కంచు కాగడాలే కలుగుతానున్నాయి.
కాగడాలు కలుగుతూ ఉన్నాయో.
నాయన వెండి కాగడాలు కంచు కాగడాలు, అందుకే ఇవి కథని కోలు సమరం అన్నారండి.
ఎలుగుతా ఉన్నాయి, కలుగుతా ఉన్నాయి. ఆయ్
నాయన కాగడాలేందే కోలు సమరం లేదండి.
అవునండి.
ఈ కాగడ అంటేనమ్మా మన ఊళ్ళో దేవుడి పల్లకి వెళుతుంది అనుకోండి, పల్లకి ముందే వెళ్తుందండి కాగడ వెళుతుంది.
ఆ ఆ కాగడ వెళ్తుందండి. ఆయ్
ఈ కాగడా పొగ ఎంత లెక్క వెళ్తే అంత లెక్క సత్యముత్యాల సమానంగా పండుతాయి, వీణాన గోగులు ఏనుతుంటాయి.
ఆయ్ అవునండి. ఆ
అలాగని చరిత్రలో తల్లి నాయన ఆనాడు ఎంకనబాబు జన్మించేటప్పుడు కాగడాలు వెలుగుతున్నాయని ఈ కాగడాలు ఎలుకమ్మ బాబుల ఆకాశమంతాని అందమయ్యిపోయిందా.
ఆహా ఆ ఆ ఆ ఓహో
మానభూదేవి ఆ తల్లి అలిగే ముగ్గులవును
అంతనే అందమయ్యే పోయిందో భూదేవి నా తల్లి అలికి ముగ్గులవును.
నాయన, ఆకాశమంతా భూదేవి తల్లంతా అలికి ముక్కైపోతుందటండి.
అలికి ముగ్గలైపోయి ఆయ్.
భగవంతుడు జన్మాలేస్తుంటే.
ఆయ్.
ఇంకా ఎలాగుందా?
ఎలాగా?
అడ్డాలో బాలాల గోవిందన్నారా?
అవునా?
ఆ ఉయ్యాలో బాబాల గోవిందన్నారా?
లో బాలాలు గోవిందన్నారు, ఉయ్యాలో బాలాలు గోవిందన్నారు.
అడ్డాల బాలలు, ఉయ్యాల బాలలు, తెలిసి తెలియని వారు గోవింద గోవింద
గోవిందన్న. గోవిందన్న. గోవింద అన్న గోవిందనామం ఏర్పడింది.
ఏ అమ్మా, నీకు ఈ చిత్రం తెలదేటే?
ఓయ్. ఏంటమ్మా?
రాత్ర మా పిల్లగారి పిల్ల, చిన్నపిల్ల ఉందమ్మా, మనవరాలు, గోవిందా గోవింద అంటుందమ్మా.
ఆ, మనవరాలు. దాని చేతిలో గోరింతాకెట్టు.
గోరింతా కాదు, కోనెట్టు.
ఇప్పుడు గోరింతాకు ఎవరు రుబ్బుతూ లేదండి.
ఆ, కోన్లు వచ్చేసి
వచ్చేసి అరిచేతిలో మొదలెడుతున్నారమ్మా. మగ చేతి దాకా కోడి తిప్పులు తిప్పేస్తా ఉన్నారు.
అమ్మ బాబోయ్, ఏటమ్మా ఈ చిత్రం?
ఏంటి నీకు తెలుసా?
తెలదమ్మా.
రాత్ర.
ఆ.